స్థాయి నుంచి, అంటే ప్రభుత్వానికి తెలియకుండా లేదంటే సంబంధిత శాఖ మంత్రికి తెలియకుండా కింది స్థాయిలోనే ఇదంతా జరుగుతుందా?
ఏం లేదండి, అంత పెద్ద సీన్లు ఏం లేవు. ఇదో రొటీన్ రైడ్ అనాలి అంతే. నిజంగా అదైతే కనుక పెద్ద స్కెచ్నంతా బయట పెట్టి ఉండేవాళ్ళు కదా. ఏం లేదు. ఇప్పుడు ఏమవుతున్నదంటే ఈ మధ్య కాలంలో మామూలుగా ఇల్లు కొనుక్కున్నప్పుడు, స్థలం కొనుక్కున్నప్పుడు ఇట్లాంటి రిజిస్ట్రేషన్లే కాకుండా ఎనీవేర్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, దాన్ని అడ్డం పెట్టుకుని ఈ మధ్యన కొత్తగా సంపాదించుకుంటున్నారు.
అవును.
ఎక్కడో ఉన్న భూమి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసేస్తారు.
అవును. అవును.
తద్వారా మన భూమి మనకు తెలియకుండానే వేరే వాడికి అమ్ముడైపోతుంది.
అవును.
అట్లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు యాజ్ ఫర్ నామ్స్ ఏమైపోయింది, అది క్యాన్సిల్ చేయమని అప్లికేషన్ పెట్టుకునేది అయింది కానీ వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు లేవు. అది పెట్టాల చట్టంలో.
అదే. అవును.
వాళ్ళది కాని స్థలం వాళ్ళకి రిజిస్టర్ చేశారంటే చేసిన వాడిని జైల్లో పెట్టాలా, 10 ఏళ్ళు జైలు శిక్ష తక్కువ కాకుండా పెట్టాలా సదరు అధికారిని.
అవును.
అప్పుడు తప్పు చేయడానికి భయపడతాడు. కానీ అదేదో టెక్నికల్ ఎర్రర్ అన్నట్టు వాళ్ళ మీద ఏ యాక్షన్ లేకపోతే జస్ట్ అదేంటని నోటీసు, ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిలేషన్ అధికారం కూడా మళ్ళీ లేదు వాళ్ళకి.
అవును.
ఇక అక్కడ మోసం ఎక్కడ జరుగుతుంది, ఇక మన కోర్టుల చుట్టూ తిరగాలి వీళ్ళు చేసే తప్పు. మేబీ ఇట్లాంటివి బాగా పెరిగినాయట ఈ మధ్యన.
అంతే, చాలా మంది తిరుగుతున్నారు అలాగే. అవును. సివిల్ డిస్ప్యూట్స్.
అందుమూలంగా ఏసీబీ రైడ్ ఏదో చేస్తుంటారు, ఎవరు చాలా మంది కంప్లైంట్లు ఇచ్చారట, దాని మీద వెళ్ళి రైడ్ చేశారట.
అంటే వీళ్ళ ఆంధ్రజ్యోతి ఒక వెర్షన్ రాసింది ఏంటంటే, ఎవరో ఒక ఉన్నత స్థాయి అధికారి, ఒక అధికారి ఉన్నాడు, ఆ ప్రముఖ పుణ్యక్షేత్రమైన జిల్లా అది, అంటే ఇంకా ఏ జిల్లా అది ఎవరికి తెలుసు, చిత్తూరు తిరుపతి ఏంటని అక్కడ ఆ.